హాయ్ అండి, శ్రోతలందరికీ నమస్కారం. Welcome back to S S Telugu audio నవలలు. నిన్నటి వరకు ప్రాక్టికల్ జోకర్ అనే డిటెక్టివ్ నవల విన్నారు కదండి. ఈరోజు హారర్ నవలతో మీ ముందుకొచ్చింది మీ సుజన. Themamtiscon Anand గారు రచించారు. నవల్లోకి వెళ్ళబోయే ముందు మన శ్రోతలందరికీ ఒక చిన్న మనవండి. మేము నవల టైటిల్లోనే అది ఏ జోనర్కి సంబంధించింది అనేది క్లియర్గా మెన్షన్ చేస్తున్నాం. హారరా, సస్పెన్సా, హిస్టారికలా, డిటెక్టివా, ఇలాగా మేము పర్టికులర్గా టైటిల్ మెన్షన్ చేస్తున్నామండి. మీరు నవల్లోకి వెళ్ళబోయే ముందు ఒకసారి ఆ టైటిల్ చూసుకుని అది మీకు నచ్చుతుంది అనిపిస్తేనే, ఆ జోనర్ ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటేనే ఆ నవల వినండి. అంతేకాని హారర్ నవల విని మీరు హారర్ నవలలు చదవద్దు అంటే హారర్ నవలల కోసమే ఎక్కువగా మన ఛానల్లో శ్రోతలు వెయిట్ చేస్తూ ఉంటారండి. మరి ఒక్కళ్ళ కోసం వాళ్ళందరినీ డిసప్పాయింట్ చేయలేం కదా. దయచేసి ఈ విషయాన్ని అర్థం చేసుకోగలరు. ఇక నవల్లోకి వెళ్ళిపోదాం. శ్రీనాథ్ ఉలిక్కిపడి లేచాడు. ఒళ్ళంతా ఒకటే చెమట. ఎడంచేత్తో మొహం తుడుచుకుంటూ టేబుల్ మీద అలారం పీస్ వైపు చూశాడు. పన్నెండున్నర. అర్ధరాత్రి ఎందుకు తెలివొచ్చిందో అర్థం కాలేదు. వారం పది రోజుల నుండి వస్తున్నట్టు ఏ కల వచ్చినా గుర్తులేదు. కల రానందుకు సంతోషిస్తున్నా ఆ సమయంలో ఆ కల గురించి గుర్తుకొచ్చినందుకే భయం వేసింది శ్రీనాథ్కి. ఆ భయంలోనే కిర్రు కిర్రుమన్న శబ్దం వినిపించి ఆ శబ్దమే తనని నిద్రలేపిందని గుర్తుకొచ్చింది. ఇంతకీ ఆ శబ్దం ఎక్కడి నుండి వస్తున్నట్టు అనుకుంటూ ఆలోచనలో పడిపోయాడు శ్రీనాథ్. వింటుంటే దగ్గర నుండే వస్తున్నట్లుంది. వీధిలో ఉయ్యాల బల్ల. ఓహ్, కానీ యామిని పోయిన దగ్గర నుండి దాని మీద ఎవరూ కూర్చోవడం లేదే. అయినా కూర్చునేందుకు ఎవరున్నారని పక్కవాళ్ళెవరైనా ఊగుతున్నారేమో. అర్ధరాత్రి పిల్లలెవరూ ఆలోచిస్తున్న శ్రీనాథ్కి ఒక్కసారి వణుకు పుట్టింది. మంచం మీద నుండి లేవడానికే భయం వేసింది. పక్కనే ఉన్న బెడ్ ల్యాంప్ వెలిగించి గదంతా చూశాడు. నెమ్మదిగా లేచి వీధిలోకి వెళదామనుకున్నాడు. ధైర్యం చాల్లేదు. వెంటనే దుప్పటి నిండా ముసుగేసుకుని పడుకుందామని ప్రయత్నించాడు. కానీ వారం రోజుల నుండి వస్తున్న కలలు తలుచుకోగానే భయం వేయడం ఇంకా ఎక్కువైంది. భయంతో పాటు ఆలోచనలు ఎక్కువయ్యాయి. నిజంగా యామిని తనను వెతుక్కుంటూ వస్తుందా ఏమో, ఏం చెప్పగలం. నిజంగా రాకపోతే రోజూ అర్ధరాత్రి ఒక కల ఎందుకొస్తుంది ఏమో. డాక్టర్ చెప్పింది నిజమేమో. యామిని సడన్గా చనిపోవడం వల్ల కలిగిన షాక్తో యామిని ఇంకా బ్రతికే ఉందనే భ్రమలో ఉండడం వల్లనే అలాంటి కలలొస్తున్నాయేమో ఏమో, ఏమీ అర్థం కావడం లేదు. తనకి ప్రస్తుతం కావాల్సింది నిద్ర. డాక్టర్ కిషోర్ చెప్పింది కూడా అదే అనుకుంటూ దుప్పటి తీసి పక్కనున్న నిద్రమాత్రలు రెండు వేసుకుని నిద్రపోవడానికి ప్రయత్నించాడు శ్రీనాథ్. ఆ భయంలో ఎప్పుడు నిద్రపోయాడో తనకే తెలీదు.
Good morning doctor Kishore, consulting రూంలో అడుగు పెడుతూ విష్ చేశాడు Srinath. Hi Srinath, how are you? ఏంటి ఆరోగ్యం ఎలా ఉంది? కలలు తగ్గాయా? ఎస్ డాక్టర్, ప్రస్తుతం ఆరోగ్యం బాగానే ఉంది. నిన్న రాత్రి కలలేం రాలేదు. కాకపోతే భయం మాత్రం ఎక్కువైంది. నిద్ర పట్టడం లేదు. పొరపాటున పట్టినా ఏ చిన్న శబ్దమైనా ఏదో చెప్పలేని భయం వేస్తోంది. You have to control your mind young man. Hallucination అనేది భ్రాంతి మాత్రమే. నువ్వు యామినిని ఎంతో ప్రేమించుండొచ్చు, కానీ యామిని చనిపోయిన తర్వాత నువ్వు ఇలా యామినిని తలుచుకుంటూ ఏదో భయపడిపోవడం ఏం బాగాలేదు. దీనికి మందు ఒకటే, నీ మెదడును కంట్రోల్ చేసుకోవడమే. నీకు నిన్న కలలు రాలేదంటే నాకు ధైర్యం వచ్చింది. You are recovering అంటూ తన రొటీన్ చెకప్ పూర్తి చేసి గుడ్ బై చెప్పాడు డాక్టర్ కిషోర్. పులకిత యామిని పురావస్తు విక్రయశాల అని స్వచ్ఛమైన తెలుగు అక్షరాలతో మెరిసిపోతోన్న తన షాప్ దగ్గర నిలబడి మరోసారి యామినిని తలుచుకున్నాడు శ్రీనాథ్. డాక్టర్ కిషోర్ యామినిని మరిచిపో మరిచిపో అని చెప్తాడు, కానీ తానెలా మరిచిపోగలడు? తన జీవితంలో ప్రతి అడుగులోనూ యామిని ఉనికుంది, యామిని ప్రతిభుంది. యామినే లేకపోతే తను ఈనాడు ఈ యాంటిక్ షాపు పెట్టి ఉండేవాడా? ఆంధ్ర బ్యాంకులో అకౌంట్లు చూసుకుంటూ కూర్చునేవాడా అనుకుంటూ కళ్ళు తుడుచుకుంటున్న శ్రీనాథ్కి ఎదురుగుండా తాళాలతో ఎదురయ్యాడు విజయ్. గుడ్ మార్నింగ్ సార్, ఆరోగ్యం బాగుందా? ఆ బాగుంది. వారం రోజుల నుండి ఇంటి దగ్గర కూర్చుని బోరు కొట్టింది. ఎంతకీ ఏమైనా అమ్ముడుపోయాయా? ఆ బాగానే ఉంది సార్, పర్వాలేదు అంటూ తాళాలు తెరవసాగాడు విజయ్. యామిని తన బుర్రని శక్తిని వినియోగించి నిర్మించిన ఈ పురావస్తు విక్రయశాలని ఎలాగైనా అభివృద్ధిలోకి తీసుకురావాలని నిర్ణయించుకున్నాడు శ్రీనాథ్. కానీ ఇంకా ప్రజల్లో పురాతన వస్తువులను కొనుక్కుని ఇళ్లని అలంకరించుకోవాలనే వెస్ట్రన్ థాట్ రాలేదు. అది నెమ్మదిగా వస్తే విశాఖలో మొదటి షాప్ కాబట్టి తప్పక మంచి లాభాలొస్తాయి. తనకి ఆర్కియాలజీ గురించి కానీ యాంటిక్స్ గురించి కానీ పెద్దగా తెలీదు. తనకు తెలిసిందల్లా యామిని మాత్రమే. యామిని శక్తి మీద నమ్మకం. యాంటిక్ షాప్ అనే ఆలోచన విశాఖపట్నంలో చాలా కొత్త, కానీ పర్వాలేదు. ఆ మాత్రం లాభాలు వస్తున్నాయి. రోజుకో రెండు మూడు అమ్ముడుపోయినా పర్వాలేదు. యామిని బ్రతికుంటే తన ఆర్కియాలజీ పరిజ్ఞానంతో ఈ షాపుని ఎంత గొప్పగా తయారు చేసేదో. తనంత గొప్పగా తయారు చేయలేకపోయినా యామిని గుర్తుగా ఆ షాపును నిలుపుకుంటాడు. తన ఆలోచనల్లో తను అటు ఇటు తిరుగుతున్న శ్రీనాథ్ రండి రండి అంటూ ఎవరినో కస్టమర్ని ఆహ్వానిస్తున్న విజయ్ మాటలతో ఈ లోకంలోకొచ్చాడు. లోపలికొచ్చిన జంట వాలకం చూడగానే అర్థమైంది డబ్బు బాగా కుళ్ళిపోతుందని. కొత్తగా పెళ్ళైనట్టు కూడా ఉంది. పర్వాలేదు, ఏదో ఒకటి అంటగట్టచ్చు అని నిర్ణయించుకుని తన నేర్పు ప్రదర్శించడానికి సిద్ధపడ్డాడు శ్రీనాథ్.
చూడండి, ఇవన్నీ భారతదేశాన్ని పాలించిన పూర్వరాజుల కాలంలోని నాణాల ముద్రలతో చేయబడిన వస్తువులు. ఆ ఉంగరాలు అంటూ వివరించి చెప్దామని ముందు కొంగేసరికి అడుగు ముందుకు వేశాడా పెద్ద మనిషి. ఈ పెన్ స్టాండ్ కందుకూరి వీరేశలింగం గారు వాడినటువంటిది. దీనిని కందుకూరి వారి సమాజ సేవను గుర్తించి నాటి జిల్లా కలెక్టర్ బహుకరించారు. అది కందుకూరి వారు వాడారు అనడానికి దీని మీద నల్ల ఇంకు బుడ్డీకి ఒక పక్కగా చెక్కబడిన కేవీ అనే అక్షరాలే గుర్తు, చూడండి అంటూ చూపించబోతున్న శ్రీనాథ్ ఖరీదంతా అన్న ఆడమనిషి ప్రశ్నతో ఆగి దాన్ని ఒక పక్కగా వంచి కింద చూసి నైన్ నైంటీ ఎయిట్ మ్యామ్ అన్నాడు. ఆ మరీ దారుణంగా చెప్పకూడదండి అన్నాడా పెద్ద మనిషి. చూడండి, ఇది మాకు తొమ్మిది వందల యాభై రూపాయలకు వచ్చింది. మీరు ఈ వస్తువుల్ని మార్కెట్లో దొరికే వస్తువులతో పోల్చకూడదు. దీనిని సంపాదించడానికి మేము ఎంత కష్టపడ్డామో కూడా ఆలోచించండి. ఈ కాలంలో మామూలు పెన్ స్టాండ్ వంద రూపాయలుంది కదా, కందుకూరి గారు వాడిందంటే ఆ మాత్రం ఉండదా? అదంతా మాకెందుకు గాని ఇచ్చే బేరం చెప్పండి. ఓకే, నాకు లాభం అక్కర్లేదు, తొమ్మిది వందల యాభై రూపాయలు ఇచ్చేయండి. లాభం లేదండి, ఎనిమిది వందల రూపాయలు దాటి ఒక్క పైసా ఇవ్వను, మీ ఇష్టం. ఏంటండి ఎనిమిది వందలే ఎందుకండి? ఆడమనిషి అంటుంటే. చూడండి సార్, ఎనిమిది వందల రూపాయలకి ఇవ్వలేం సార్, అటు ఇటు కాదు. ఆఖరి మాట, తొమ్మిది వందల రూపాయలకి ఇచ్చేయండి, లేదా మిగిలిన సామాన్లు చూపిస్తాను. నాకదే కావాలి, అది ఎనిమిది వందల రూపాయలకే అంటూ గుమ్మం వైపు నడవడం ప్రారంభించాడా పెద్ద మనిషి భార్యని తీసుకుని. గేటు దాటడమేమిటి? ఎనిమిది వందల రూపాయలకి అమ్మేయడం మంచిదేమోనండి, పిలవమంటారా అన్నాడు ఆతృతగా విజయ్. వద్దొద్దు, మనం పిలుస్తామేమోననే బయటికి వెళ్లారు, ఐదు నిమిషాల్లో వచ్చి తీసుకుంటారులే అని కూర్చోబోతుండగా ఎదురుగుండా గుమ్మంలో పెద్ద మనిషి కనిపించాడు. ఈ వ్యాపారంలో చాలా లాభాలుంటాయి. అమ్ముడు పోయేటట్లయితే నాణాల్లాంటివి ఒరిజినల్ మోల్డ్స్ ఉండాలే కానీ ఈజీగా పోతపోసి విచిత్రమైన వస్తువులు తయారు చేయొచ్చు. అన్ని వస్తువులు నిజంగా పురాతనమైనవే, కానీ కొన్నింటికి కొంచెం కట్టుకథలు చెప్పి రేటు పెంచాల్సి ఉంటుంది. ఎందుకంటే పలానా వ్యక్తి పలానా వస్తువు వాడాడా లేదా అన్నది ఎవరూ చెప్పలేరు. ఇది కొద్ది కొద్దిగా ఫ్యాషన్గా మారితే ఇంకా డబ్బులే డబ్బులు. టేబుల్ మీద తల పెట్టుకుని ఆలోచిస్తున్న శ్రీనాథ్ రాత్రి నిద్రలేకపోవడం వల్ల నెమ్మదిగా నిద్రలోకి జారుకున్నాడు. టైము ఐదు గంటలు కావడంతో షాపు క్లోజ్ చేసేయమని విజయ్కి చెప్పి యమహా స్టార్ట్ చేసి విశాలాక్షి నగర్ వైపు బయలుదేరాడు శ్రీనాథ్. విశాలాక్షి నగర్కు రామా టాకీస్ మీద నుంచి వెళితే దగ్గరే, కానీ రోజూ అలవాటైన బీచ్ రోడ్, ఆ హోరు, ఆ ప్రశాంతతని తలుచుకుంటూ యూనివర్సిటీ వైపు దారి తీశాడు. కానీ తనకి తెలుసు, ఆ గాలి, ఆ ప్రశాంతత యామినిని గుర్తు చేస్తుంది తప్ప తనని తన్మయుణ్ణి చేయదని. ఆలోచనల్లో విశాలాక్షి నగర్ చేరుకున్నాడు శ్రీనాథ్. ప్రశాంతంగా మిగిలిన ఇళ్లకి దూరంగా సింపుల్గా కనిపిస్తోన్న తన ఇంటిని చూడగానే యమహా ఆపాలని గుర్తొచ్చింది శ్రీనాథ్కి. ఏవో పాత జ్ఞాపకాలను తలుచుకుంటూ తాళం తీసి లోపల అడుగు పెట్టాడు.
ఇంత ఉప్మా చేసుకుని తిని యామిని లైబ్రరీ రూంలోకి వెళ్ళాడు. రాత్రవడం వల్ల యామినిని తలుచుకోవడానికే భయంగా ఉంది. కానీ లైబ్రరీలోంచి ఏదో పుస్తకం తెచ్చుకుని కూర్చుంటే తప్ప తనకి ఎన్ని మాత్రలు వేసుకున్నా నిద్ర రాదని గుర్తుకొచ్చి పుస్తకాలు చూస్తున్నాడు. ఇప్పుడు తెలుగు సాహిత్యం చదివే మూడ్ లేదు, ఆర్కియాలజీ చదివే ఓపిక లేదు. అయినా తప్పదు గనుక ద్వారకానగర అవశేషాలు అని మెరైన్ ఆర్కియాలజీ వాళ్లు ప్రచురించిన పుస్తకం తెచ్చుకుని బెడ్రూమ్ చేరాడు. పుస్తకం తెచ్చుకున్నాడే గాని చదవడం లేదు. యామిని తన మనసుని వదిలి వెళ్లడం లేదు. మొదటిసారి తమ పరిచయాన్ని గుర్తు చేసుకుంటూ కళ్ళు మూసుకున్నాడు శ్రీనాథ్. శాతవాహన కాలం నాటి శాసనాలు, తెలుగు పదాల రూపురేఖలు అన్న విషయం మీద పరిశోధనలో కొంచెం సహాయం కావాల్సి వస్తుందని శాతవాహనుల మీద రీసెర్చి చేస్తున్న వాళ్ళని కలుద్దామని ఆర్కియాలజీ డిపార్ట్మెంటుకు బయలుదేరాడు శ్రీనాథ్. డిపార్ట్మెంట్ ఇంచుమించు ఖాళీగా ఉంది. ఏమైనా సెలవేమో, లేకపోతే ఏదైనా సెమినార్ ఉందో, ఒక్కరైనా ఉన్నారో లేదో అనుకుంటూ నడుస్తున్న శ్రీనాథ్కి ఒక గదిలో మనిషి అలికిడి వినిపిస్తే అటువైపు వెళ్ళాడు. ఎదురుగుండా కుర్చీలో అందమైన ఆడపిల్ల. ఉదయం నుంచి చేస్తున్న పని వల్ల మొహంలో కొద్ది అలసట. అలా ఏదో చదువుకుంటున్న అమ్మాయిని చూసి ఒక్క నిమిషం తన్మయుడైపోయాడు శ్రీనాథ్. ఆ అమ్మాయి తలెత్తి ఏంటి అన్నట్లు సైగ చేయకపోతే అలా ఎంతసేపు ఉండిపోయేవాడో తనకే తెలీదు. ఆ అమ్మాయి అలా అడగడంతో ఎందుకొచ్చాడో మర్చిపోయిన శ్రీనాథ్కి ఏం చెప్పాలో అర్థం కాక తడబడ్డాడు. రండి, కూర్చోండి, ఏంటి పని అని సాదరంగా ఆహ్వానించేసరికి కొంచెం స్థిమితపడి ముందున్న కుర్చీలో కూలబడ్డాడు శ్రీనాథ్. నా పేరు శ్రీనాథ్, తెలుగు స్కాలర్ని. నేను శాతవాహన కాలం నాటి శాసనాలు, తెలుగు పదాల రూపురేఖలు అన్న విషయం మీద రీసెర్చ్ చేస్తున్నాను. ఆ శాసనాలు సంపాదించడానికి, చదవడానికి, పరిశీలించడానికి ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ అవసరం ఉంది. అందువల్ల శాతవాహనుల మీద రీసెర్చ్ చేస్తున్న వాళ్ళని ఎవరినైనా కలిస్తే నాకు కొంత సులభంగా ఉంటుందని ఇలా వచ్చాను అంటూ ఎక్కడ ఆపాలి ఏంటి అన్నది ఆలోచించకుండా అప్పగించేసి కూర్చున్నాడు శ్రీనాథ్. ఆపేరా ఆపరేమో, నన్ను పరిచయం చేసుకోవడం ఎలా అని ఆలోచిస్తున్నాను. ఓ సారీ, ఇంతకీ మీ పేరు? నా పేరు యామిని. రుద్రదాముడి శాసనాల మీద రీసెర్చ్ చేస్తున్నాను. రుద్రదాముడు శాతవాహనుల సమకాలికుడు కాబట్టి నేను మీకు సహాయం చేయగలనేమో అంతే. ఆ రోజుకు అంతకన్నా మాటలు లేవు. రోజూ లైబ్రరీలో కలవడం, శాసనాల గురించి మాట్లాడుకోవడం వగేరా వగేరా సాన్నిహిత్యం పెంచింది. యామినికి తెలుగు సాహిత్యం మీద అభిమానం కూడా ఉందని తెలుసుకున్న శ్రీధర్ మరీ సంతోషించాడు. ఆ పరిచయం అలా పెరిగి పెరిగి రోజూ గంటల తరబడి ఏవో మాట్లాడుకుంటూ సముద్ర తీరంలో కూర్చోవడం, సాహిత్యం గురించి మాట్లాడుకోవడం వగేరా వగేరాలతో ఎన్నాళ్ళు గడిచిపోయిందో తెలీదు. ఉలిక్కిపడి లేచాడు శ్రీనాథ్. ఈరోజు కల చాలా సంతోషంగా ఉంది, భయపెట్టేటట్లు కాకుండా. కానీ తనకెందుకో భయమేస్తూ తెలివొచ్చింది. కిర్రు కిర్రు శబ్దమే తనని భయపెట్టుంటుంది. టేబుల్ మీద వాచి వైపు చూశాడు. పన్నెండు కావస్తోంది. అంటే అర్ధరాత్రి తెలివొచ్చినందుకే భయం వేస్తోంది. ఇంకా ఆ శబ్దం ఎందుకొచ్చిందో చూడాలంటే మొహం గట్టిగా తుడుచుకున్నాడు. కిషోర్ చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి.
భయం? నీకు భయం ఎందుకు? నువ్వు యామిని బ్రతుకుందనే భ్రమలో ఉన్నావు. అంతేకాదు, సగం మెలకువగా ఉన్న నీ మెదడుకి నిజం తెలుసు. అందుకే యామిని గుర్తుకొస్తే నీకు భయం వేస్తోంది, దెయ్యంగా వచ్చిందేమోనని. అంతగా దెయ్యంగా వచ్చింది అనుకుందాం. యామిని నిన్నెంతగా ప్రేమించింది, నిన్ను బాధ పెట్టే పనిచేస్తుందా? దీనికి మందేంటంటే నీకు శబ్దం వినిపించినప్పుడు భయం వేస్తోంది. భయం అంటే యామిని దెయ్యంగా వచ్చి ఆ శబ్దం చేసిందేమో అనే కదా. అందువల్ల ధైర్యం చేసి ఆ శబ్దం ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడ చూస్తే అక్కడేం లేదని, ఏ గాలో ఏ పిల్లో శబ్దం చేసిందని తెలిస్తే ధైర్యంగా నువ్వు మిగిలిన రాత్రంతా నిద్రపోగలవు. లేకపోతే రాత్రంతా భయంతో మేల్కొనుండడం, అంతగా నిద్రపోయినా ఆ భయం వల్ల భయంకరమైన కలలే మళ్లీ రావడం. అందువల్ల ఒక రెండు నిమిషాలు ధైర్యం చేసి శబ్దం ఎందుకొచ్చిందో తెలుసుకుంటే భయం అనేది ఉండదు. ఇంత భయంలోనూ డాక్టర్ కిషోర్ మాటలు గుర్తుకొచ్చినందుకు సంతోషం వేసింది. కానీ ఇంతకీ శబ్దం ఎందుకొచ్చిందో తెలుసుకోవడం దీనికి ధైర్యం కావాలి. సముద్రపు ఒడ్డున ఇల్లుండడం వల్ల వచ్చే ఈదురుగాలి వల్ల ఉయ్యాల బల్ల ఊగుతోందని మనసుని నమ్మించడానికి ప్రయత్నించాడు శ్రీనాథ్. కానీ ఇంతవరకు ఎప్పుడూ ఆ గాలికి ఉయ్యాల బల్ల ఊగలేదే అని మెదడు ఆలోచిస్తూనే ఉంది. ఎలాగైతేనేం కష్టపడి ఊపిరి బిగబట్టి నెమ్మదిగా మంచం దిగాడు శ్రీనాథ్. ఆంజనేయుణ్ణి తలుచుకుంటే దెయ్యాలు భూతాలు దగ్గరకు రావంటారు అని ఆంజనేయుణ్ణి తలుచుకుంటున్నాడు. కానీ యామిని దెయ్యమైనా సరే తననేం చేయదని ధైర్యం చెప్పుకుంటూ నెమ్మదిగా డ్రాయింగ్ రూంలోకి వచ్చాడు. గుండెల్లో వణుకు పుట్టడం ప్రారంభించింది. అది భయం వల్లో నిజంగా చలివేస్తోందో అర్థం కాలేదు శ్రీనాథ్కి. కానీ మే నెలలో ఇంత చలివేయడం అనేది జరగదు, అది భయం అయి ఉంటుంది అనుకుంటూ నెమ్మదిగా కిటికీ సందులోంచి వీధిలోకి చూశాడు. కిర్రు కిర్రు శబ్దం స్ఫుటంగా వినిపిస్తోంది. అనుమానం లేదు, ఉయ్యాల బల్ల ఊగుతోంది. కానీ దానిమీద ఎవరైనా ఉన్నారా లేదా అని ఆత్రంగా భయంగా చీకట్లో చూడసాగాడు. చీకటి అలవాటు పడ్డ తర్వాత ఉయ్యాల బల్ల అంచు కనిపించింది. కుడివైపు నుంచి వచ్చి ఎడంవైపుకు ఊగుతోంది. అంటే శబ్దం ఉయ్యాల బల్ల నుండే వస్తోంది. కానీ ఉయ్యాల బల్ల పూర్తిగా కనిపించకపోవడం వల్ల ఎవరు ఊగుతున్నారో పోల్చుకోలేకపోయాడు. బయట గాలి లేదని తెలిసినా గాలి వల్లే ఊగుతోందని తన మనసును నమ్మించడానికి ప్రయత్నిస్తున్నాడు శ్రీనాథ్. ఆశ్చర్యంగా విపరీతమైన చలి వేస్తోంది. రేపు మర్చిపోకుండా చూడాలి మినిమం టెంపరేచర్ ఎంతో, గ్యారంటీగా పది డిగ్రీల సెల్సియస్ కన్నా తక్కువ ఉంటుంది అనుకుంటూ కిటికీ తలుపు నెమ్మదిగా ఓరగా తెరిచి చూశాడు శ్రీనాథ్. ఆశ్చర్యం, ఉయ్యాల బల్ల ఖాళీగా అటు ఇటు ఊగుతోంది. ఉయ్యాల బల్ల మీద ఎవరూ లేరు. ఎందుకు ఊగుతోందా అని ఆలోచించేసరికి భయం వేయడం ఇంకా ఎక్కువైంది. అనుమానం లేదు, ఇది దెయ్యం పనే అనుకుంటూ తలుపు మూసేయబోతున్న శ్రీనాథ్ ఒక్కసారి ఆశ్చర్యపోయాడు. ఆకులో ఆకునై, పువ్వులో పువ్వునై, కొమ్మలో కొమ్మనై, నునులేత రెమ్మనై ఈ అడవి దాగిపోనా, ఎటులైనా ఇచటనే ఆగిపోనా.
ఈసారి గొంతు తడారిపోయింది శ్రీనాథ్కి. ఖచ్చితంగా అది యామిని గొంతే. కానీ యామినిని తన చేతులతో తనే కాల్చి బూడిద చేసేశాడు. యామిని బ్రతుకుండే అవకాశం లేదు. కోరికలతో చనిపోయిన వాళ్ళు దెయ్యాలై తిరుగుతారంటారు. యామిని ఏదైనా కోరికలతో చనిపోయిందేమో. యాక్సిడెంట్లు సాధారణంగా కోరికలను మిగిల్చే చంపుతాయి కాబట్టి తప్పకుండా యామినే అయ్యుంటుంది. కానీ యామిని తననెందుకు భయపెడుతోంది? ఇది తలుచుకుంటూ ఉంటే ఇంకా భయం వేయడం ఎక్కువైంది. ఉయ్యాల బల్ల ఆగుతున్నట్లు ఊగుతున్న దూరం తగ్గేసరికి విపరీతంగా భయం వేసి టక్కున తలుపు వేసేశాడు శ్రీనాథ్. ఇంకా ఆ పాట చెవుల్లో వినిపిస్తోంది. కిర్రు కిర్రు శబ్దం ఆగిపోయింది. యామిని దూరంగా సముద్రం వైపు వెళుతున్నట్లుగా దూరంగా పాట వినిపిస్తోంది. నెమ్మదిగా నిట్టూర్పు విడిచాడు శ్రీనాథ్. డాక్టర్ సలహా వల్ల తలుపు తీసుకుని చూడ్డం భయాన్ని మరింత పెంచింది. ఇంతకు ముందులా గాలేమో అని సంతృప్తి పడ్డానికి లేదు. నిజంగా ఇదేదో దెయ్యాలకి సంబంధించిందే. ఒక్కసారి చెమట పట్టడం ప్రారంభించింది. అది భయం వల్లో వేసవికాలం కావడం వల్ల అర్థం కాలేదు. అంత భయంలోనూ ఒక విషయం గుర్తుకొచ్చింది శ్రీనాథ్కి. ఇప్పుడే ఈరోజు మినిమం టెంపరేచర్ పది డిగ్రీల సెల్సియస్ కన్నా తక్కువ ఉండి ఉంటుందనుకున్నాడని. ఈ టెంపరేచర్కి యామినికి ఏమైనా సంబంధం ఉందా ఏమో. Good morning sir. Curtain తోసుకుంటూ జగన్ wish చేశాడు. గుడ్ మార్నింగ్, బీ సీటెడ్ అన్నాడు చూస్తున్న లెటర్లోంచి తల పైకెత్తకుండానే. నెమ్మదిగా ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంటూ ఎందుకు పిలిచాడా అని ఆలోచిస్తున్నాడు జగన్. చూస్తున్న లెటర్ని పక్కకు పెట్టి తల పైకెత్తగానే పిలిచారట అంటూ అర్ధోక్తిలో ఆగాడు. ఆ నేషనల్ మెరైన్ ఆర్కియాలజీ సింపోజియం మళ్లీ నెల. దీనికి మన సర్కిల్ నుండి రిప్రజెంటేషన్ ఉండాలి. మన సర్కిల్ ఈ సంవత్సరమే ప్రారంభం కావడం వల్ల మనం సముద్రం నుండి సంపాదించిన పురావస్తు వివరాల మీద పేపర్లేం సబ్మిట్ చేయలేం కాబట్టి విశాఖ నగర పరిసరాల్లో చారిత్రక కాలంలో మునిగిపోయిన నిర్మాణాలు, ఓడలు, వాటి వివరాలు అది సాధ్యమైనంత సంపూర్ణంగా ఆర్టికల్ తయారు చేయాలి. ఇది ఓపిగ్గా లైబ్రరీల్లో రోజుల తరబడి కూర్చుని చేయాల్సిన పని. అందుకని నీకు అప్పగిస్తున్నాను. ఇరవై రోజుల్లో స్క్రిప్ట్ తయారు చేసి నాకు అందించాలి. ఏమైనా సంశయం వస్తే కన్సల్ట్ చేయి. ఓకే? ఓకే సార్, thanks అంటూ బయటకొచ్చి గాలి పీల్చుకున్నాడు జగన్. సింపోజియంకు పేపర్ సబ్మిట్ చేయమనడం చాలా బాగుంది. కానీ తలా తోకా లేని పని. ఎంతని సంపాదించగలడు? ఎక్కడని వెతకగలడు? కాళ్ళు ఈడ్చుకుంటూ తన రూమ్ వైపు నడుస్తున్న జగన్కి రావు ఎదురయ్యాడు. ఏంటి సంగతి, డైరెక్టర్ పిలిచాడట అన్నాడు తిట్లు తిట్టాడనే అనుమానంతో. నిమిషంలో ఈ వార్త ఆఫీసులో ఎలా పాకిపోయిందో అని ఆశ్చర్యపోతూ, ఆ ఓ సుత్తి పని అంటగట్టాడు అన్నాడు జగన్. అంతే కదా, నేనింకా తిట్టడానికి పిలిచాడేమో అనుకున్నా. ఎంతకీ పనేంటి? నేషనల్ మెరైన్ ఆర్కియాలజీ సింపోజియంలో సబ్మిట్ చేయడానికి పేపర్ తయారు చేయమన్నాడు. కంగ్రాచులేషన్స్. ఏడిసినట్టుంది. పూర్తిగా విను. చారిత్రక కాలంలో విశాఖ పరిసరాల్లో సముద్ర గర్భంలో కలిసిపోయిన కట్టడాలు, ఓడల వివరాలు సేకరించమన్నాడు. ఏంటి సంపాదించడం? ఎలా సంపాదించడం? దానికేముంది, వైశాఖేశ్వరి ఆలయం అయిపోయిందా? ఈ పేరు మాత్రమే రాసి తీసుకెళ్తే ఆ కాగితాలు నా మొహం మీద విసిరేసి గొయ్యి తీసి పాతేస్తాడు నన్ను.
నిజమే, ఒక పని చేద్దాం. ప్రస్తుతం నాకు పనిలేదు. మనిద్దరం లైబ్రరీలో కూర్చుని ముందు బుక్స్ ఏవేవి రిఫర్ చేయాలి అన్నది తేల్చుకుందాం, ఓకే అన్నాడు రావు.